Welcome to MMC News.
అందరికీ నమస్కారం. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల ద్వారా ప్రజానికానికి, వెంకటగిరి సర్కిల్ ప్రజానికానికి విజ్ఞప్తి. ఇప్పుడు ఇది జరిగేటువంటి, ఇప్పుడు వచ్చేది అంతా ఎండాకాలం. ఈ ఎండాకాలంలో ప్రజలందరూ కూడా మిద్దెల మీదను అలాగే ఆరు బయట నిద్రిస్తూ ఉంటారు. లోపల ఈ విలువైన వస్తువులు చాలా, బంగారము, నగలు, విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకుని ఆరు బయట నిద్రిస్తూ ఉంటారు. అలాగే ఈ సమ్మర్లో అందరూ కుటుంబ సభ్యులతోని విహారయాత్రలకని, అలాగే టూర్లకని, మ్యారేజెస్కని దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అలా వెళ్ళేటప్పుడు విలువైనటువంటి బంగారం, అలాగే డబ్బు, అన్ని వస్తువుల్ని కూడా జాగ్రత్త చేసుకొని వెళ్ళాలని చెప్పేసి పోలీసు వారి విజ్ఞప్తి. ఎందుకంటే మీరు ఆ విలువైన వస్తువులు ఇంట్లో పెట్టి వెళ్ళినప్పుడు, ఎక్కువ కాలం మీరు ఇంటి వద్ద లేనప్పుడు ఎవరైనా సరే దొంగలు అటువంటి ఇంటిని లాక్ బ్రేక్ చేసి దొంగతనాలు చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు వెళ్ళాలనుకున్నప్పుడు అటువంటి వస్తువులన్నింటినీ కూడా మీరు లాకర్లో కానీ, బ్యాంకుల్లో కానీ, లేదా మీకు తెలిసినటువంటి వ్యక్తుల వద్ద వాటిని ఉంచి వెళ్ళాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే పోలీసు శాఖ తరపున మేము LHMS అంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పేసి ఒక సిస్టాన్ని, యాప్ని మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది గత చాలా కాలంగా ఉంది. అయితే మీరందరూ కూడా ప్లే స్టోర్లోని ఏదైనా సరే ఒక మొబైల్ నుంచి మీరు ప్లే స్టోర్ ద్వారాగా LHMS అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని, ఈ డౌన్లోడ్ చేసుకున్నటువంటి ఈ యాప్లో మీరు మీ వివరాలన్నీ కూడా పొందుపరిచినట్లయితే, మీరు ఏదైనా ప్రాంతానికి, దూర ప్రాంతానికి ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు అటువంటి సమయంలో మీరు మీ వివరాలన్నింటిని కూడా అందులో కనుక మీరు మెన్షన్ చేసినట్టయితే వాటి మీద మన పోలీసు వారి యొక్క నిఘా, ఆ ఇంటి మీద పోలీసు వారి యొక్క నిఘా అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకొని మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తిని, అంటే నగదు అలాగే నగల్ని జాగ్రత్త పరచుకోవాలని చెప్పేసి, దొంగల పాలిట కాకుండా చూసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.